శుభవార్త. మీ సొంత ఊరిలో ఉంటూ ఎలాంటి రిస్క్ మరియు ఎలాంటి పెట్టుబడి లేకుండా ప్రముఖ కంపెనీ అయిన State Bank of India life insurance నందు పార్ట్ టైం లేదా ఫుల్ టైం జాబ్ చేస్తూ మీ విలువైన సమయాన్ని మీకు నచ్చిన సమయాల్లో కేటాయించి ఓరియంటెడ్ జాబ్ సేల్స్ అడ్వైజర్గా వర్క్ చేయడానికి ఆసక్తి గల వారికి అద్భుతమైన ఉపాధి అవకాశం కలదు. వయసు 25 సంవత్సరాల నుండి 75 సంవత్సరాల వరకు. విద్యార్హత 10th, inter, degree, PG. Retired private ఉద్యోగులు, చిట్ ఫండ్ మరియు పోస్టల్ ఏజెంట్స్, గృహిణీలు, finance sector, auditor, accountants, tax consultants, beautician, డాక్టర్లు, టీచర్లు, వ్యాపారస్తులు, వర్కింగ్ ఉమెన్స్ మరియు మార్కెటింగ్ రంగాల వారికి ఇది ఒక అద్భుతమైన
నా పేరు సూదనగుంట శేషయ్య, మా నాన్నగారి పేరు సుంచురామయ్య. నాకు 65 సంవత్సరాల వయసు. ఈ భూమి, ఈ సర్వే నెంబర్ వచ్చి 15 సర్వే నెంబరు, 21 ఎకరా 80 సెంట్లు. దీన్ని 1927లో 15-1 అని చెప్పి సర్వే నెంబర్ సబ్ డివిజన్ చేసి 5 ఎకరాల 10 సెంట్లు ఎడగొట్టారు. తర్వాత 15/2 అని చెప్పి 4 ఎకరాల 40 సెంట్లు ఎడగొట్టారు. 1927లో ఈ 5 ఎకరాల 10 సెంట్లు అతను కాదర్ బాషా అనే అతనికి పట్టా ఇచ్చారు. ఆయన కొన్నాళ్ళు అనుభవించుకొని కుటుంబ నిమిత్తం 1946లో రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. 1947లో సూదనగుంట అయ్యన్న కుమారుడు అని ఆయన వెంకట సుబ్బయ్య, మా పెద్దనాన్నగారు 47లో కొన్నాడు, రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. ఆనాటి నుంచి ఈనాటి వరకు మా స్వాధీనంలోనే భూమి ఉంది. మేము సన్నగారు రైతులేము. ఆ తర్వాత మా నాన్నగారు 6 అన్నల తమ్ములు 56లో వేరుపడుతూ కుటుంబ నిమిత్తం తలా 85 సెంట్లు బాగా పంపిణీలు చేసుకున్నారు. ఆ రోజు ప్రతి వాళ్ళకి పాస్ పుస్తకం ఇచ్చారు. అడంగల్ ఉంది, 1A ఉంది, మొత్తం గవర్నమెంట్ రికార్డు ఉంది ఈ రోజుకి కూడా. ఈ మధ్యకాలంలో కొన్ని కొన్ని దుష్టశక్తులు దీని మీద కన్నుబడి వీళ్ళు మరింత మందిలే, వీళ్ళు ఏం చేయలేరులే అని చెప్పే ఉద్దేశంతో ఒక అతను, ఒక ఎస్సీ క్యాండిడేటు ఇంకెవరెవరో కలిసి దీన్ని పట్టాలు గీయమని బాలినేని వాసు 2004లో ఎమ్మెల్యేగా వచ్చినాక పట్టాలు ఇమ్మని పోయాడు వాసుకాడికి. అది పట్టా భూమి ఈటానికి లేదని చెప్పి చెప్పాడు. అట్లా 4-5 సార్లు వెళ్ళాడు, అయినా కూడా ఆయన ఈలా. ఆ తర్వాత 2014లో తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినాక ఆయన జనార్దన్ కాడికి వెళ్ళారు. ఆయన ఇవ్వటానికి లేదు, పట్టా భూములు ఇయ్యి అని చెప్పి చెప్పాడు. తర్వాత మాగుంట కాడికి కూడా పోవటం జరిగింది. ఆయన అసలు ఏం మాట్లాడాలి అతనితోటి. ఇకన ఈ డబ్బులు వసూలు చేశాడు కదా అతని దగ్గర, అతను లేబర్ దగ్గర వసూలు చేశాడు, పేరుకి 1000 రూపాయల కాడికి వసూలు చేశాడు. చినగంజాం మండలంలో, కొత్తపట్నం మండలంలో, ఇక్కడ వాసు కాలనీలో వసూలు చేశాడు. చేసి వీళ్ళు ఎవరు కూడా దీన్ని పట్టించుకోపోయేలకి అతను అడిగిన పాయింట్కి గవర్నమెంట్ మీద కోర్టుకేసాడు, నాకు ఇళ్ల స్థలాలు వేసాడే కానీ అతనేమీ పట్టించుకోలే. మేము మళ్ళీ ఆన్సర్ వేసాం. ఈ మధ్యకాలంలో సుప్రీంకోర్టు ఈ పడాటపడే కేసులన్నీ త్వరితగతిన విచారించమని హైకోర్టులకి ఆదేశాలు ఇచ్చింది. దానిలో భాగంగా ఒక సంవత్సరం దాటిపోయింది బెంచ్ మీదకి వచ్చి. జడ్జి ఏమన్నాడంటే, వాళ్ళు అమ్ముకోలేదు, వాళ్ళు స్వాధీనంలో అనుభవిస్తున్నారు కాబట్టి, వాళ్ళకి రికార్డు ఉంది కాబట్టి ఇది ఎవరికి ఇవ్వటానికి లేదు అన్నాడు. అక్కడి నుంచి మేము ఆ రోజు నుంచి ఈ రోజు 80 సంవత్సరాలు, ఇది మనం ఇవాళది కాదు, నాకు ఇప్పుడు 65 ఏళ్ళు, నేను పుట్టక ముందు నుంచే ఉంది, ఇది బ్రిటిష్ వాళ్ళ టైంలో ఇచ్చింది. అట్లా మేము అనుభవిస్తున్నాం. ఇప్పుడు ఇది మేము ఈ పందుల వల్ల గుడ్ల వల్ల ఇది పంట వేస్తే మేము ఇంటికి చేరటంలా ఇబ్బందిగా ఉంది మాకు. అతను వచ్చేమన్నాడు, నేను కూరగాయలు వేసుకుంటాను, మాకు కౌలుకి ఇమ్మని అడిగాడు. ఇచ్చాం. ఇచ్చినాక ఇట్లా నేను ఈ భద్రత చేసుకోవాలంటే పందులను కానీ గుడ్డులను కానీ ఈ పిల్లకాయలను కానీ ఫెన్సింగ్ వేసుకుంటాను అయ్యా అన్నాడు. సరే వేసుకోమన్నాం. అది జరిగింది. జరిగినాక ఏదో కొంతమంది ఇతను ఏదో ప్లాట్లు వేస్తున్నట్టు మేమేదో అమ్మినట్టు ప్రచారం చేసుకొని 3 రోజుల క్రితం 4 రోజుల క్రితం ఈనాడు పేపర్కి, జ్యోతి పేపర్కి, సాక్షి పేపర్కి ఇచ్చారు. దానిలో భాగంగా మేము తెలియపరచుకోవడానికి మీడియా సమావేశం ఏర్పాటు చేసాం. మాది భూమి, మాకు హక్కులు ఉన్నాయి, ఎవరెన్ని చేసినా ఎవరికి ఎలాంటి సంబంధం లేదు, మేము ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళం కాదు, కాబట్టి మా భూమి మా ఆధీనంలో ఉంది, ఎవరు వచ్చి అడిగినా కూడా రికార్డు ఇస్తాం మేము అని అంటున్నాం. నిన్నేదో వైసీపీ వాళ్ళు వచ్చారంట, కొంతమంది వచ్చి చేలోకి వచ్చి ఫోటోలు తీయటం చేశారంట. వాళ్ళు వచ్చి అడిగినా మేము రికార్డు ఇస్తాం, ఇబ్బంది ఏం లేదు. అది.
కోర్టులో.